వాడు బండి అయితే మీ బండి తీసుకుంటారు. ఎక్కడ పెట్టుకున్నారు షాపు?
మేము రాజశేఖర్ బండి కాడ.
ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర. అంతా జనతాపేట. ఓకే. ఇంతమంది దొంగలు. ఈ అల్యూమినియం.
సులభంగా ఉంటుంది.
ఇవేనా వీళ్ళు ఇయే వాడతారు వీటికి?
అవును సార్.
ఇదేనా?
అమ్మా, ఇటు రండి మీరు.
ఓ, ఇది.
ఒక పాయింట్ అన్న, ఇవి కూడా తీసుకో.
ఎవరిదా బండి ఇది? ఈ బండి ఒకటి. ఇది ఏం పేరు నీ పేరు? ఏం చేస్తుంటారు? ఎక్కడ?
ఆఫీస్లో ఉంటాం.
కావలి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకోసం ఇచ్చారు. మీరు అంతకుముందు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు. ఓకే. పిల్లదా? ఎక్కడ మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒక ఆయన బీటెక్, ఒక ఆయన 10th.
అరటికాయల మీద వ్యాపారం మీద చదివించారు. Very good. తీసుకో.
ముందుకు.
అమ్మా, ఇది మీదే? ఏం పేరు నీ పేరు?
మాట్లాడమాక నాన్న.
సుజాత. ఏ ఊరు? భోగాలు పెట్టుకున్నా. నువ్వు కూడా అరటిపళ్ళేనా?
గేట్ కాడ.
అంటే 360 ఓ గేటుకి ఇటు పక్క ఉంటావు, తేగలు అన్నీ అమ్ముతుంటావు. Very good. కొడుకులు అమ్మవా?
సార్ సార్ తీసుకొచ్చేమా. దింపేయండి సార్.
నువ్వేమో కూరగాయలు అంటే ఇంటి ముందు అమ్ముకుంటా పోతావా, సెంటర్లోనా? బజార్లో తిరిగే బండి నెట్టుకుంటూ పోతావు. అంతకుముందు ఎట్ చేసేదాన్ని బాడుకు పెట్టి
అంతకుముందు మామూలుగా అక్కడ షాప్ ఉంది కదా, డిగ్రీ కళాశాల బయట కింద.
అమ్ముకున్నాను. ఇప్పుడు ఇది పెట్టినందువల్ల మరి ఏడైనా అమ్ముకుంటావు. ఓకే. ఏడ నుంచి తెచ్చుకుంటావు కూరగాయలు?
మ్యారేజ్.
నాగిరెడ్డిపాలెం, ఓ కలిగిరి దగ్గర అక్కడి నుంచి హోల్సేల్ తెచ్చుకుంటావు. ఏం పేరు నీ పేరు? ఓకే. ఏం తల్లి, ఏంట్రా, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను బట్టల షాప్ మామూలుగా బయలుదేరుతాను.
ఐరన్, ఐరన్ బాగా చేస్తున్నావు.
నేను బట్టల షాప్ పెడతా. మా ఆయన కోసం.
అనుకుంటే బాగుంది.
నాకు కొత్త
ఈ మీరు సరిగ్గా చేస్తారు.
పాత.
ఏ నుంచి ఇంటికి ఎట్లా ఎత్తుకుపోతావు?
మా ఆయన పెట్టి
మీరు ఎట్లా తీసుకొచ్చారు?
సార్
నాకు
తీసుకునేదే సార్.
రేపు 2కే
ఇస్తావు కదా, ఇతాపు వస్తా,
తీసుకుంటాం సార్, రాండి.
ఎందుకు పెట్టడం
ఇతాపు వస్తా.
రాండి.
కాదు సార్. సార్ అమ్మ ఎందుకనంటే రేపు వెళ్ళాలి ఉదయం. రెండు దర్శనం అంటే వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలా, నువ్వు ఎప్పుడు వెళ్ళాలా?
ఓకే, కానీ
సరే, ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలా, నువ్వు ఎప్పుడు వెళ్ళాలా?
నీదే. ఏం చేస్తున్నావు ఇంకా?
మరి రేపు ఉదయం బయలుదేరి రెండు దర్శనం మధ్యాహ్నం 12.
అరటిపళ్ళు అమ్ముతావా? అట్లా ఏడ తెస్తున్నావు అరటిపళ్ళు? మస్తాన్ హోల్సేలా? హోల్సేల్ దగ్గర ఎంత కొంటారు మీరు?
కాయని బట్టి.
కాయ ఎంత పడుతుంది? 30 రూపాయలు, 3 రూపాయలు పడుతుంది, 5 రూపాయలు.
5 రూపాయలు పడుతుంది.
మీరు ఎంతకు అమ్ముతారు?
మేము డజన్ 50, 60.
50, 60. ఓకే. డజన్ 50, 60 పడితే నీకు 50కి అమ్మితే 5 రూపాయలు పడుతుందా?
5 రూపాయలు
అదే 150 కాయ అట్లా వస్తుందా? వాళ్ళు 100 కాయ అయితే 400.
మళ్ళీ దాంట్లో కుళ్ళిపోయి ఉంటుందా?
ఆహా.
మళ్ళీ రోజుకి ఎన్ని పళ్ళు తింటావు?
నేనే
తిన్నావు, తింటే కదా నువ్వు ముందు ఆరోగ్యంగా ఉంటే అన్నీ.
సార్, ఒకసారి
ఓకే, ఏది రావా? ఏంటి నువ్వేంటి? టిఫిన్ పెడదామా? టిఫిన్ అరేంజ్ చేయాలి మళ్ళీ. అర్థమవుతుంది. Okay, done. Okay okay. అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ముఖ్యమంత్రి గారి P4 కార్యక్రమానికి ఇన్స్పైర్ అయ్యి వారి శాలరీల నుంచి కానీ వివిధ చందాల రూపంలో కానీ ఈరోజు సుమారు 1 లక్ష రూపాయలు వసూలు చేసి కావలి పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే బంగారు కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు వాళ్ళ జీవన స్థితిగతులు మార్చేందుకు ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా సుమారు 8 మందికి ఒక్కొక్కరికి తోపుడు బండ్లు ఈ రోజున డిపార్ట్మెంట్ వారు ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చినందుకు ఈ సందర్భంగా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరి కొంతమంది ఇటువంటి పేద నిరుపేదలైనటువంటి బంగారు కుటుంబాలను ఆదుకునేదానికి ముందుకు వచ్చే విధంగా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాన్ని ఈ వస్తువులు ఇచ్చినందుకు వారిని మరొకసారి అభినందిస్తూ, ఈరోజు ఈ వెహికల్ని తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా కష్టజీవులు, నిరంతరం కూడా ఎండలో తిరుగుతూ ఎండనక వాననక పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ కుటుంబ అవసరాల కోసం ఈ రోజున వాళ్ళు పూలో లేదా టిఫిన్ సెంటర్లో లేదంటే ఫ్రూట్స్ అమ్ముకుంటూ జీవనం సాగించేటువంటి వాళ్ళకు ఒక ఆసరాగా ఉండటం కొరకు ఈ తోపుడు బండ్లని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అందించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈరోజు కావలి పట్టణంలో 8 తోపుడు బండ్లను ఇవ్వటం కూడా జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇంకా ముందు దాతలు రావాలని, ఎప్పుడు కూడా మనిషి అనే వ్యక్తి సంపాదించిన దాంట్లో కొంత ప్రజాసేవకి సమాజ సేవకి కేటాయించినప్పుడే మానసిక సంతృప్తి కూడా ఉంటుందని, ఎదుటి వ్యక్తి యొక్క అభినందనే మన జీవితానికి సోపానంగా నిలుస్తుందని. కాబట్టి మనం ఎంత సంపాదించామనేది కాదు, అందులో కొంత పేదవాడికి పెట్టినప్పుడే మనకు ఆత్మ సంతృప్తి ఉంటుంది. దాతలందరూ ముందుకు రండి, మన కావలిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందరినీ డిపార్ట్మెంట్ల కంటే, దాతల కంటే ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళు మేము సైతం దీనికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకు వచ్చినందుకు మరొక్కసారి వారిని అభినందిస్తూ, ఈరోజు ఈ తీసుకున్నటువంటి బంగారు కుటుంబాలు వాళ్ళ జీవితంలో వెలుగులు వెదజల్లే విధంగా వాళ్ళ జీవితాలు మలుపులు తిప్పాలని, ఈ వస్తువే వాళ్ళ జీవితానికి ఒక నిచ్చెనలాగా ఎరిగి వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకి నాంది పలికే విధంగా ఇది ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్కారం.
నా పేరు S Srinivasulu, prohibition excise inspector, Kavali. మేము శ్రీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు P4 కుటుంబాలని మేము 8 మందిని దత్తత తీసుకున్నాము. దాంట్లో మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ప్రోద్బలంతో మేము వాళ్ళకి తోపుడు బండ్లను ఇవ్వాలని నిశ్చయించుకున్నాము. వాళ్ళు కటిక నిరుపేదలు. వాళ్ళు రోడ్డు మీద పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ ఉంటే వాళ్ళని కలిసి వాళ్ళకి మాట్లాడి వాళ్ళకి తోపుడు బండ్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఉత్తరోత్తర ఏదన్నా రోజుల్లో వాళ్ళ పిల్లల చదువులకైతేమి, ఇంకొక ఏదైనా కష్టం వచ్చినా కూడా P4 కుటుంబాల్లో భాగం కాబట్టి వాళ్ళకి మేము దత్తత తీసుకొని ఉన్నాం కాబట్టి వాళ్ళకి మేము చేయగలిగిన సహాయం ఫైనాన్షియల్గా అయితేవి, లేదంటే మాట సలహా మేరకు అయితేవి మేము చేస్తామని వాళ్ళకి మాట ఇచ్చాము. అదే దాంట్లో భాగంగానే ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి చేత వాళ్ళకి తోపుడు బండ్లు ఇప్పించాము, వాళ్ళ జీవనాధారం జీవనం మెరుగుపరుచుకునేదానికి. కాబట్టి ఉత్తరోత్తర ఏదన్నా ఉంటే కూడా వాళ్ళు మమ్మల్ని కలవచ్చు, మాకు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటే మేము చేయగల సహాయం వాళ్ళకి చేస్తామని వాళ్ళకి హామీ ఇచ్చాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో P4 సంబంధించిన అధికారులు టీం కూడా మాకు చాలా సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేసేదానికి తోడ్పడ్డారు. వాళ్ళకు కూడా thanks చెప్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారికి మా ప్రోగ్రామ్ని వచ్చి వాళ్ళకి P4 కుటుంబాలకి బండ్లు ఇచ్చినందుకు సార్ గారికి కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.